ఈరోజు Sunday స్పెషల్ ఏంటో చూద్దాం. హాయ్ హర్షు, అక్కేం తెచ్చింది నీకోసం?
అక్క మటన్ తెచ్చింది, చికెన్ తెచ్చింది, ఎగ్ కూడా తెచ్చింది.
నువ్వు ఎగ్ బిర్యానీ చేస్తున్నావా? Egg biryani,
egg dum biryani.
Bengaluru వెళ్ళింది ఫస్ట్ డే Sunday కాబట్టి అక్క వాళ్ళ పాప మా కోసం ఫిష్, మటన్ అలాగే ఎగ్ దమ్ బిర్యానీ. ఎగ్ దమ్ బిర్యానీ చిన్నక్క వాళ్ళ పాప చేసింది. నిజంగా మనం రియల్గా చూస్తే ఇది హోటల్ నుంచి కొనుక్కొచ్చాం అన్నంతగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది. నాకైతే ఎగ్ దమ్ బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది. అందులోకి గోంగూర పచ్చడి చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. చూడండి, అసలు ఎగ్ దమ్ బిర్యానీ నిజంగా హోటల్ నుంచి తెచ్చినట్టుంది కదా. నిజంగా పొడి పొడిగా అసలు ఎంత టేస్ట్గా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
చిన్నక్కకి నేను చేసిన కర్రీలు అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే, ఏ కర్రీ అయినా సరే మటన్ నన్ను చేయమని చెప్పేసి నన్ను అడిగింది. నేను మటన్ కర్రీ చేశాను. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మటన్ కర్రీ అసలు అంత గ్రేవీగా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నీ ఒకరు చేయాలంటే కష్టం కదా. నేను మటన్ కర్రీ చేశాను, చిన్నక్క ఫిష్ కర్రీ చేసింది, చిన్నక్క వాళ్ళ పాప దమ్ బిర్యానీ చేసింది. టేస్ట్ అయితే అన్నీ అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఫిష్ కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నిజంగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అద్దరిపోయింది. వేడివేడి అన్నం వేసుకొని వేడివేడి చేపల కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలామంది అంటుంటారు ఇవాళ రేపు బాగుంటుందని, కానీ నాకెందుకు ఆ రోజుకు ఆ రోజే చాలా బాగుంటుంది.
Fish curry, mutton curry, egg dum biryani అందరం ఫుల్గా తినేసాము. తినేసి షాపింగ్ మాల్కి స్టార్ట్ అయ్యాం. వాళ్ళ ఇంటికి బస్ స్టాప్ కొంచెం దూరం ఉంది. అక్కడి వరకు ముగ్గురు బైక్ మీద, ముగ్గురు స్కూటీ మీద వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.